ఆదికావ్యం అయిన రామాయణం కేవలం భారతావనికే పరిమితం కాలేదు. కొన్ని మార్పులతో విశ్వవ్యాప్తమైంది. దాదాపుగా 300 రామాయణాలు విశ్వవ్యాప్తంగా ప్రాచుర్యంలో ఉన్నాయని అందరూ చెబుతున్న మాట. కానీ ఆ వాదాన్ని తోసిపుచ్చుతూ దాదాపు 2000 రామాయణాలు ఉన్నాయని గ్లోబల్ ఎన్సైక్లోపీడియా ఆఫ్ రామాయణ అనే సంస్థ అంచనా వేస్తోంది. ఇది అయోధ్య రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో అంతర్భాగం. దీనిని 2021లో యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ ఆరంభించారు. ప్రపంచంలో రామకథ ఎక్కడ ఏ రూపంలో ఉన్నా సేకరించే పని ఈ సంస్థ చేస్తున్నది. భారతీయమైన విలువలకు మూలం ఈ కావ్యమే. అలాంటి రామాయణ మహాకావ్యాన్ని సమాజంలోకి విస్తృతంగా తీసుకెళ్లేందుకు కొన్ని సంవత్సరాలుగా రాష్ట్రీయ సేవికా సమితి ప్రయత్నిస్తోంది. మహిళలను సంఘటితపరచి వారిలో శారీరక, మానసిక, బౌద్ధిక వికాసాన్ని కలిగిస్తూ వారిని ఈ దేశ, ధర్మ, సంస్కృతి, సమాజ రక్షణలో భాగస్వాములను చేయటమనే పనిని నిరంతరం రాష్ట్ర సేవికా సమితి చేస్తుంది. ఈ సంస్థను వందనీయ లక్ష్మీబాయి కేల్కర్ ప్రారంభించారు. వీరు మన సమాజాన్ని సత్ప్రభావితం చేయగల రాముని కథ ప్రజల్లోకి వచ్చినప్పుడే వారు కోరుకునే రాముడు సాక్షాత్కరిస్తాడని, సీతాదేవిలోని ఆత్మస్థైర్యం ప్రతి స్త్రీలోనూ ఉన్నప్పుడే తనని తాను రక్షించుకోగలదనే ఉద్దేశ్యంతో రామకథా ప్రవచనాలను ఆరంభించారు. తద్వారా సమాజంలో ప్రతి అమ్మాయి సీతగా, ప్రతి బాలుడు రాముడిగా రూపుదిద్దుకునేలా వ్యక్తిత్వ నిర్మాణం జరగాలని వారు కోరుకునేవారు. వారి తదనంతరం కూడా ఈ కార్యక్రమం కొనసాగుతూనే వస్తోంది. సేవికా సమితి కార్యకర్తలు ఉగాది నుండి శ్రీరామనవమి వరకు వందనీయ లక్ష్మీబాయి ప్రవచించిన మూల రామాయణ కథను ప్రవచనాల ద్వారా సమాజంలోకి తీసుకువెళుతున్నారు. అందులో భాగంగానే ఈ సంవత్సరం తెలంగాణ ప్రాంతంలో ఈ ఉగాది నుండి 108 చోట్ల ప్రవచన కార్యక్రమాలు దిగ్విజయంగా నిర్వహించబడినాయి. కార్యకర్తలతో పాటు అనేక మంది ప్రసిద్ధ మహిళలు ప్రవచనకర్తలుగా ఈ రామకార్యంలో ఉత్సాహంగా పాల్గొని విజయవంతం చేశారు.